శ్రీ సాయిబాబా సత్చరిత్ర రెండవ అధ్యాయము. ఈ గ్రంథ రచనకు కారణము పూనుకొనుటకు అసమర్థతయు ధైర్యము గొప్ప వివాదము హేమాడ్ పంతు అను బిరుదు ప్రదానము గురువు యొక్క ఆవశ్యకత ఈ గ్రంథ రచనకు ముఖ్య కారణము. మొదటి అధ్యయనంలో గోధుమలను విసిరి ఆ పిండిని ఊరి బయట చల్లి కలరా జాడ్యమును తరిమివేసిన బాబా వింత చర్యను వర్ణించితిని. ఇదేగాక శ్రీ సాయి యొక్క ఇతర మహిమలు విని సంతోషించితిని. ఆ సంతోషమే నన్ను గ్రంథము వ్రాయుటకు పురికొల్పినది. అదేగాక బాబాగారి వింతలీలలను చర్యలను మనసునకు ఆనందము కలుగజేయును. అవి భక్తులకు బోధనలుగా ఉపకరించును. తుదకు పాపములను పోగొట్టుట గదా అని భావించి బాబా యొక్క పవిత్ర జీవితమును వారి బోధనలను వ్రాయ మొదలెడితిని. యోగీశ్వరుని జీవిత చరిత్ర తర్కమునకు న్యాయమునకు కాదు. అది మనకు సత్యము ఆధ్యాత్మికమైనదిగా మార్గము చూపును. పూనుకొనుటకు ఆస అసమర్థతయు ధైర్యము. ఈ పని నెరవేరుటకు తగిన సమర్థత కలవాడను కానని హేమాడ్ పంత్ అనుకొనెను. అతడిట్లనుకొనెను: నా యొక్క సన్నిహిత స్నేహితుని జీవిత చరిత్రయే నాకు తెలియదు. నా మనసే నాకు గోచరము కాకున్నది. ఇట్టి స్థితిలో యోగేశ్వరునెట్ల వర్ణించగలరు? వేదములే వారిని పొగడలేకుండెను. తాను యోగిమయే గాని యోగి యొక్క జీవితమును గ్రహించజాలడు. అట్టిచో వారి మహిమను నేనెట్ల కీర్తించగలను? సప్త సముద్రముల లోతును కొలవవచ్చును. ఆకాశమును గుడ్డలు వేసి మూ మూయవచ్చును. కాని యోగేశ్వరుని చరిత్ర వ్రాయుట బహు కష్టము. ఇది గొప్ప సహస్ర కృత్యమని నాకు తెలియును. నలుగురు నవ్వేటట్లు అగుతదేమో అని భయపడి ఈ సాయీశ్వరుని అనుగ్రహం కొరకు ప్రార్థించితిని. మహారాష్ట్ర దేశంలోని మొట్టమొదటి కవియు యోగేశ్వరుడునగు జ్ఞానేశ్వర మహారాజు యోగుల చరిత్ర వ్రాసిన వారిని భగవంతుడు ప్రేమించునని చెప్పియున్నారు. ఏ భక్తులు యోగుల చరిత్రను వ్రాయ కుతూహలం పడతారో వారి కోరికలను నెరవేరునట్లు వారి గ్రంథములు కొనసాగునట్లు చేయుటకు యోగులు అనేక మార్గములను అవలంబించెదరు. యోగులే అట్టి పనికి ప్రేరేపితురు. దానిని నెరవేర్చుటకు భక్తుని కారమాత్రునిగానే ఉంచి వారి వారి కార్యములు వారే కొనసాగించుకునెదరు. పదిహేడు వందల శకం సంవత్సరంలో మహిమతి పండితుడు యోగేశ్వరుల చరిత్రను వ్రాయుటకు ఆకాంక్షించెను. యోగులు అతన్ని ప్రోత్సహించి కార్యమును కొనసాగించిరి. అట్లే పద్దెనిమిది వందల శకం సంవత్సరంలో దాసగణు యొక్క సేవను ఆమోదించిరి. మహిమతి మహిపతి నాలుగు గ్రంథములను వ్రాసెను. అవి భక్త విజయము, సంత విజయము, భక్త లీలామృతము, సంత లీలామృతము అనునవి. దాసగణు వ్రాసినవి భక్త లీలామృతమును సంతకథామృతమును మాత్రమే. ఆధునిక యోగుల చరిత్రలు వీనియందు కలవు. భక్త లీలామృతంలోని ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు అధ్యాయములయందయు సంతకథ అమృతంలోని యాభై ఏడవ అధ్యాయమందును సాయిబాబా జీవిత చరిత్రము వారి బోధనలు చక్కగా విశదీకరించబడినవి. ఇవి సాయిబాబా ఇవి సాయిలీల మాసపత్రిక సంచికలు పదకొండు, పన్నెండు సంపుటము పదిహేడు నందు ప్రచురితము.
చదువరులు ఈ అధ్యాయములను కూడా పఠించవలెను. శ్రీ సాయిబాబా అద్భుత లీలలు బాంద్రా నివాసియగు సావిత్రిబాయి రఘునాథ్ టెండూల్కర్చే చక్కని చిన్న పుస్తకంలో వర్ణించబడినవి. దాస దాసగణు మహారాజుగారు కూడా శ్రీ సాయి పాటలు మధురంగా వ్రాయి వ్రాయియున్నారు. గుజరాత్ భాషలో అమిదాస్ భవానీ మొహతా అను భక్తుడు శ్రీ సాయి కథలను ప్రచురి ముద్రించినారు. సాయినాథ ప్రభ అను మాసపత్రిక షిరిడీలోని దక్షిణ భిక్ష సంస్థ వారు ప్రచు ప్రచురించియున్నారు. ఇన్ని గ్రంథములుండగా ప్రస్తుత సచ్చరిత్ర వ్రాయుటకు కారణమయ్యు కారణమేమయ్యుండును, దాని అవసరమేమి అని ప్రశ్నించవచ్చును. దీనికి జవాబు మిక్కిలి తేలిక. సాయిబాబా జీవిత చరిత్ర సముద్రము వలె విశాలమైనది, లోతైనది. అందరూ దీని యందు మునిగి భక్తి జ్ఞానములను మణులను తీసి కావలసిన వారికి పంచిపెట్టవచ్చును. శ్రీ సాయిబాబా నీతి బోధనమగు కథలు, లీలలు మిక్కిలి ఆశ్చర్యము కలగజేయును. అవి మనోవికలత పొందిన వారికి, విచారగ్రస్తులకు శాంతి సమకూర్చి ఆనందము కలగజేయును. ఇహపర ఇహపరములకు కావలసిన జ్ఞానమును, బుద్ధిని ఇచ్చును. వేదముల వలె రంజకములు ఉపదేశము అగు అగును. బాబా ప్రబోధాలు విని వానిని మనం మననము చేసినచో భక్తులు వాంఛించినవి అనగా బ్రహ్మైక్య యోగము, అష్టాంగ యోగ ప్రావీణ్యము, ధ్యానానందము పొందెదరు. అందుచేత బాబా లీలలు పుస్తక రూపమున వ్రాయ నిర్ణయించితిని. బాబాను సమాధికి ముందు చూడని భక్తులు ఈ లీలలు మిగులు ఆనందము కలుగజేయును. అందుచేత బాబాగారి యొక్క బాబాగారి యొక్క ఆత్మ సాక్షాత్కార ఫలితము పలుకులు, బోధ బోధలు సమకూర్చుటకు పూనుకొంటిని. సాయిబాబాయే ఈ కార్యమునకు నన్ను ప్రోత్సహించెను. నా అహంకారమును వారి పాదములపై నుంచి శరణంటిని. కావున నా మార్గము సవ్యమైనదనియు బాబా ఇహప ఇహపర సౌఖ్యములు తప్పక దయచేయుననియు నమ్మియుంటిని. నేను నా యంతట ఈ గ్రంథరచనకు బాబా యొక్క అనుమతిని పొందలేకుంటిని. మాధవరావు దేశపాండే ఊరప్ శ్యామ్ అను వారు బాబాకు ముఖ్య భక్తుడు. వారిని నా తరపున మాట్లాడమంటిని. నా తరపున వారు బాబాతో నిట్లనిరి: ఈ అన్న సాహెబ్ మీ జీవిత చరిత్రను వ్రాయ ఆకాంక్షిస్తున్నాడు. భిక్షాటనముచే జీవించు ఫకీరును నేను. నా జీవిత చరిత్ర వ్రాయ అవసరం లేదని అనవద్దు. మీరు సమ్మతించి సహాయపడినచో వా పడినచో వారు వ్రాసెదరు. లేదా మీ కృపయే దానిని సిద్ధింపచేయును. మీ యొక్క అనుమతి ఆశీర్వాదం లేనిదే ఏదియూ జయప్రదము చేయలేము. సాయిబాబా దీనిని వి వినినంతనే మనసు కరిగి నాకు ఊది ప్రసాదము పెట్టి ఆశీర్వదించెను. మరియు నిట్ల చెప్ప ఇట్ల చెప్పసాగెను. కథను, అనుభవములను ప్రోగు చేయమును. అక్కడక్కడ కొన్ని ముఖ్య విషయములను టూ సూటిగా వ్రాయమను. నేను సహాయము చేసెదను. వాడు కారణమాత్రుడే కాని నా జీవిత చరిత్ర నేను వ్రాసి నా భక్తుల కోరికలు నెరవేర్చవలెను. వాడు తన అహంకారమును విడిచవలెను. దానిని నా పాదములపై పెట్టవలెను. ఎవరైతే వారి జీవితంలో ఇట్లా చేసెదరో వారికి నేను మిక్కిలి సహాయపడెదను. వారి జీవిత చర్యల కొరకే కాదు, సాధ్యమైనంత వరకు వారి గృహకృత్యముల యందు తోడ్పడెదను.
వాని అహంకారము పూర్తిగా పడిపోయిన పిమ్మట, అది మచ్చునకు కూడా లేకుండునప్పుడు నేను వాని మనసులో ప్రవేశించి నా చరిత్రను నేను వ్రాసుకుందును. నా కథలు బోధలు విన్న భక్తులకు భక్తి విశ్వాసము కలుగును. వారు ఆత్మ సాక్షాత్కారమును బ్రహ్మానందమును పొందెదరు. నీకు తోచిన దానినే నువ్వు నిర్ధారణ చేయుటకు ప్రయత్నించకుము. ఇతరుల అభిప్రాయములను కొట్టివేయుటకు ప్రయత్నించకుము. ఏ విషయముపైనను కీడు మేలు ఎంచు వివాదము కూడదు. వివాదమనగా నన్ను హేమాడ్ పంతు అని పిలుచుటకు కారణమేమి కారణమేమో మీకు చెప్పెదను. వాగ్దానము జ్ఞప్తికి వచ్చినది. దానినే మీకు చెప్పబోచున్నాను. కాకాసాహెబ్ దీక్షిత్, నానాసాహెబ్ చందోర్కర్లతో నేనెక్కువ స్నేహంతో నుంటిని. వారు నన్ను షిరిడీ పోయి సాయిబాబా దర్శనం చేసుకోమని బలవంతం చేసిరి. అట్లే చేసెదనని వారికి నేను వాగ్దానం చేసితిని. ఈ మధ్య నేదో జరిగినది. అది నా షిరిడీ ప్రయాణము కట్టుబడినది. లోనావాలాలో ఉన్న నా స్నేహితుని కొడుకు జబ్బుపడెను. నా స్నేహితుడు మందులు మంత్రములయన్నియు ఉపయోగించిగాని నిష్ఫలమయ్యెను. జ్వరము తగ్గలేదు. తుదకు వారి గురువును పిలిపి పిలిపించి పక్కన కూర్చోబెట్టుకొనెను. కాని ప్రయోజనము లేకుండెను. ఈ సంగతి విని నా స్నేహితుని కుమారుని రక్షించలేనట్టి గురువు యొక్క ప్రయోజనాలేమి? గురువు మనకు ఏమి సహాయం చేయలేనప్పుడు నేను షిరిడీ ఎలా పోవలెను అని బాధించి షిరిడీ ప్రయాణమును ఆపితిని. కాని కానున్నది కాక మానదు. అది ఈ క్రింది విధముగా జరిగెను. నానాసాహెబ్ చందోర్కర్ ప్రాంత ఉద్యోగి. వసాయికి పోవుచుండెను. ఠాణా నుంచి దాదర్కు వచ్చి ఇచట వస పోవు బండి కొరకు కనిపెట్టుకుని యుండెను. ఈలోగా బాంద్రా లోకల్ బండి వచ్చెను. దానిలో కూర్చొని బాంద్రా వచ్చి నన్ను పిలిపించి షిరిడీ ప్రయాణము వాయిదా వేయుట వల్ల నాపై కోపించెను. బాబా చెప్పినది వినోదముగాను సమ్మతముగాను ఉండెను. నానా చెప్పినది వినోదముగాను సమ్మతముగాను ఉండెను. అందుచే నా రాత్రియే షిరిడీ పోవు నిర్ణయించితిని. సామానులను కట్టుకొని షిరిడీ బయలుదేరితిని. దాదర్ వెళ్ళి ఇచట మన్మాడ్ మెయిల్ కొరకు వేచి యుంటిని. బండి బయలుదేరినప్పుడు నేను కూర్చున్న పెట్టెలోనే సాహెబొకడు తొందరగా వచ్చి నా వస్తువులన్నీ చూసి ఎక్కడకు పోవుచుంటివని నన్ను ప్రశ్నించెను. నా ఆలోచన వారికి చెప్పితిని. వెంటనే బోరిబందర్ స్టేషన్ బోవలెనని నాకు సలహా చెప్పెను. ఎందుకనగా మన్మాడ్ పోవు బండి దాదర్లో ఆగదనెను. ఈ ఈ చిన్న లీలయే జరగకుంటే నేను నేననుకున్న ప్రకారం మరుసటి ఉదయము షిరిడీ చేరలేకపోయేవాడిని. అనేక సందేహములు కూడా కలిగియుందును. కాని అది ఇట్లా జరగలేదు. నా అదృష్టవశాత్తు మరుసటి దినము సుమారు తొమ్మిది పది గంటల లోపే షిరిడీ చేరితిని. నా కొరకు కాకాసాహెబ్ దీక్షిత్ కనిపెట్టుకొని ఉండెను. ఇది పంతొమ్మిది వందల పదో ప్రాంతంలో జరిగినది. అప్పటికి సాఠేవాడ ఒక్కటియే వచ్చు భక్తుల కొరకు నిర్మించబడి ఉండెను. టాంగా దిగిన వెంటనే నాకు బాబాను దర్శించుటకు ఆత్రము కలిగెను. అంతలో తాత్యా సాహెబ్ నూల్కర్ అక్క అప్పు అప్పుడే మసీదు నుండి వచ్చుచు బాబా వాడ చివర ఉన్నారని చెప్పెను. మొట్టమొదట ధూళి దర్శనం చేయమని సలహా ఇచ్చెను. స్నానానంతరము ఓపికగా మరలా చూడవచ్చుననెను. ఇది వినిన తో ఇది విని వినిన తోడనే బాబా పాదములకు సాష్టాంగ నమస్కారం చేసితిని. ఆనందం పొంగిపొర్లినది. నానాసాహెబ్ చందోర్కర్ చెప్పిన దానికి ఎన్నో రెట్లు అనుభవమైనది. నా సర్వేంద్రియములు తృప్తి చెంది ఆకలి దప్పికలు మరచితిని. మనసునకు సంతృప్తి కలిగెను. బాబా పాదములు పట్టిన వెంటనే నా జీవితంలో గొప్ప మార్పు కలిగెను. నన్ను షిరిడీ పోవలసిందిగా ప్రోత్సహించిన నానాసాహెబ్ను నిజమైన స్నేహితులుగా భావించితిని. వారి రుణమును నేను తీర్చుకొనలేను. వారికి జ్ఞప్తిని తెచ్చుకొని వారికి నా మనసులో సాష్టాంగ ప్రమాణం చేసితిని. నాకు తెలిసినంత వరకు సాయిబాబా దర్శనం వల్ల కలుగు చిత్రమేమనగా మనసులో నున్న ఆలోచనలు మారిపోవును. వెనుకటి కర్మల బలము తగ్గును. క్రమంగా ప్రపంచమందు విరక్తి కలుగును. నా పూర్వజన్మ సుకృతంచే నాకు దర్శనం లభించిందనుకుంటిని. సాయిబాబాను చూచినంత మాత్రమునే నీ ప్రపంచమంతయు సాయిబాబా రూపము వహించెను. గొప్ప వివాదము. నేను షిరిడీ చేరిన మొదటి దినమునే నాకు నాకును బాబా సాహెబ్ బాటేకును గురువు యొక్క ఆవశ్యకతను గురించి గొప్ప వివాదము జరిగెను. మన స్వేచ్ఛను విడిచి ఇంకొకరికి ఎందుకు లొంగియుండవలెనని నేను వాదించితిని. మన కర్మలను మనమే చేయుటకు గురువు యొక్క ఆవశ్యకత ఏమి? తనంతట తానే కృషి చేసి మిక్కిలి యత్నించి జన్మ నుండి తప్పించుకొనవలెను. ఏమి చేయక సోమరిగా కూర్చున్న వారికి గురువేమి చేయగలడు? నేను స్వేచ్ఛాపక్షమును ఆశ్రయించితిని. బాటే ఇంకొక మార్గము బట్టి ప్రారబ్ధము తరపున వాదించుచు కానున్నది కాకమానదు. మహనీయులు కూడా ఈ విషయంలో ఓడిపోవురి. మనుజొకటి తలచిన భగవంతుడు వేరొకటి తలచును. నీ తెలివితేటలను అటుండనిమ్ము. గర్వము గాని అహంకారము గాని నీకు తోడ్పడవు. ఈ వాదన ఒక్క గంట వరకు జరిగెను. కాని ఇదమిద్దమని చెప్పలేకుంటిమి. అలసిపో పోవుటచే ఘర్షణ మానుకుంటిమి. ఈ ఘర్షణ వల్ల నా మనశ్శాంతి తప్పినది. శరీర స్పృహ అహంకారము లేకున్నచో వివాదములకు తా తావులేదని నిర్ణయించితిమి. ఏవేళ వివాదములకు మూల కారణం అహంకారము. ఇతరులతో కూడా మేము మసీదుకు పోగా బాబా కాకాను పిలిచి ఇట్ల ఇట్లనెను: సాటేవాడలో ఏమి జరిగినది? ఏమిటా వివాదము? అది దేనిని గురించి? ఈ హేమంత్ పంత్ ఏమని పలికెను? ఈ మాటలు విని నేను ఆశ్చర్యపడితిని. సాటేవాడ మసీదునకు చాలా దూరముగా నున్నది. మా వివాదము గురించి బాబాకెట్ల తెలిసెను? అతడు సర్వజ్ఞుడై ఉండవలెను. లేనిచో మా వాదన ఎట్లు గ్రహించును? బాబా మన అంతరాత్మయై అధికారమై ఉండవచ్చును. హేమాడ్ పంతు అను బిరుదునకు మూల కారణము. నన్నెందుకు హేమాడ్ పంత్ అని బిరుదుతో పిలిచెను? ఇది హేమాద్రి పంతు అను నామమునకు మారుపేరు. దేవగిరి యాదవ వంశమున పుట్టిన రాజులకు ముఖ్యమంత్రి హేమాద్రి పంతు. అతడు గొప్ప పండితుడు, మంచి స్వభావము కలవాడు. చతుర్వర్గ చింతామణి రాజప్రశంసియను గొప్ప గ్రంథమును రచించినవాడు. మోడీ భాషను కనిపెట్టినవాడు. క్రొత్త పద్ధతి లెక్కలను కనిపెట్టినవాడు. నేనా వానికి వ్యతిరేక బుద్ధి కలవాడను, మేధాశక్తి అంతగా లేనివాడను. నాకెందుకీ బిరుదు? ఆలోచించ నొసంగరో తెలియకుండెను.
ఆలోచన జేయగా నీది నాహంకారమును చంపుకొనుటకు యమ్మనియు నేనెప్పుడియు అణుకువనమత్రలు కలిగి ఉండవలెనని బాబా కోరినయై ఉండవచ్చునని గ్రహించితిని. వివాదములో గెలిచినందుకు బాబా ఈ రీతిన తెలివికి అభినందనములిచ్చియుండిరని అనుకొంటిని. భవిష్యచ్చరిత్రను బట్టి చూడగా బాబా పలుకులకు గొప్ప ప్రాముఖ్యము కలదనియు భవిష్యత్తును తెలిసియే యట్లనియు నేను భావించవచ్చును. ఎలాగనగా హేమాడ్ పంతు శ్రీ సాయి సంస్థానమును చక్కని తెలివితేటలతో నడిపెను. లెక్కలను బాగా నుంచెను. అదేగాక భక్తి, జ్ఞానము, నిర్వ్యామోహంగా ఆత్మ శరణాగతి, ఆత్మ సాక్షాత్కారము మొదలైన విషయములలో శ్రీ సాయి సచ్చరిత్రయు గొప్ప గ్రంథమును రచించెను. గురువు యొక్క ఆవశ్యకత. ఈ విషయమై బాబా ఏమనినో హేమాడ్ పంతు వ్రాసియుండలేదు. కాని కాకాసాహెబ్ దీక్షిత్ ఈ విషయము గురించి తాను వ్రాసికొనిన దానిని ప్రకటించెను. హేమాడ్ పంతు బాబాను కలిసిన రెండవ దినము కాకాసాహెబ్ దీక్షిత్ బాబా వద్దకు వచ్చి షిరిడీ నుంచి వెళ్ళవచ్చునా అని అడిగెను. బాబా ఇట్లయని జవాబిచ్చెను. ఎవరో ఎక్కడికో అని అడగగా చాలా పైకి అని బాబా చెప్పగా మార్గమేది అని అడిగిరి. అక్కడకు పోవుటకు అనేక మార్గములు కలవు. షిరిడీ నుంచి కూడా నొక మార్గము కలదు. మార్గము ప్రయాసకరమైనది. మార్గమధ్యమున నున్న అడవిలో పులులు, తోడేళ్ళు కల వని బాబా బదులిడెను. కాకాసాహెబ్ లేచి మార్గదర్శకుని వెంట తీసుకొని పోయినచో నని అడగగా నట్లయితే కష్టం ఏమి లేదని జవాబిచ్చెను. మార్గదర్శకుడు తిన్నగా గమ్యస్థానము చేర్చును. మార్గమధ్యమున నున్న తోడేళ్ళు, పులులు, గోతుల నుంచి తప్పించును. మార్గదర్శకుడు లేనిచో అడవి మృగములచే చంపబడవచ్చును లేదా దారి తప్పి గుంటలలో పడిపోవచ్చును. దభోల్కర్ అచటనే ఉండుటచే తన ప్రశ్నకిదియే తగిన సమాధానమని గుర్తించెను. వేదాంత విషయములలో మానవుడు స్వేచ్ఛాపరుడు కాడా అను వివాదముల వలన ప్రయోజనము లేదని గ్రహించెను. నిజముగా పరమార్థము గురుబోధన వల్లనే చిక్కి చిక్కుననియు రామకృష్ణులు వశిష్ఠ సందీపులకు లొంగి యానకులతో నుండి ఆత్మసాక్షాత్కారము పొందిరనియు దానిని దృఢమైన నమ్మకము, ఓపిక అను రెండు గుణములు ఆవశ్యకమైనవని గ్రహించెను. ఓం నమో శ్రీ సాయినాథాయ శాంతి శాంతి శాంతి. రెండవ అధ్యాయం సంపూర్ణము.